ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే సాటర్డే అనమాట. సాటర్డే రోజు అయితే ఈవినింగ్ బయటికి వెళ్దామని ఎప్పటినో అంటున్నాడు మా హస్బెండ్. కొన్ని ఐటమ్స్ కొనుక్కునేది ఉండే అనమాట డెకత్లాన్లో. ఇంటి దగ్గరలో ఉన్నటువంటి డెకత్లాన్కి వెళ్ళాము. సుచిత్ర దగ్గర ఉంటుంది ఆ డెకత్లాన్కి వెళ్ళాం. కానీ మాకు కావాల్సినటువంటి బ్యాగు మాకు కావాల్సిన విధంగా అనిపించలేదనమాట. అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకుని అయితే వచ్చాం. యాక్చువల్గా అక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఆఫీస్ వాళ్ళు పాయింట్స్ ఇచ్చారంటే ఇట్లా ఉంటాయి కదా మన పరిస్థితి. థౌజండ్ రూపీస్ ఏమో పాయింట్స్ ఇస్తే అక్కడ ఇంటి దగ్గర ఉన్నటువంటి డెకత్లాన్కి వెళ్ళేసి టూ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. వచ్చేసాము. వచ్చేసాక బ్యాగ్ అంటే మాకు కావాల్సినటువంటి బ్యాగ్ నచ్చలేదనమాట. తర్వాత కూకట్పల్లిలో డిమార్ట్లో సారీ కూకట్లలో ఉన్నటువంటి చి కూకట్పల్లిలో ఉన్నటువంటి డెకత్లాన్లో బాగున్నాయని వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్తే అక్కడికి వెళ్దాంలే అనేసి కూకట్పల్లి వెళ్తున్నాం అనమాట. వెళ్ళాము. అక్కడ ఈ బ్యాగ్స్ కోసం వెళ్ళాము, ట్రావెలింగ్ బ్యాగ్స్. తర్వాత వచ్చేసి మనము మనకు కావాల్సినటువంటి ఫోన్స్ కావాలంటే పెట్టుకోవడానికి పెట్టుకునే బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్ కోసం మనం వెళ్ళాము. అక్కడ సుచిత్రలో ఏదైతే ఉందో డెకత్లాన్లో బ్యాగ్స్ అవే సేమ్ ఇక్కడ కూడా అవే ఉన్నాయన్నమాట. ఇంకా వద్దులే అనిపించింది, ఆన్లైన్లో తీసుకుందాంలే అనుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం తీసుకున్నామంటే అఖిల్కి క్యాప్స్. అంతకుముందు అక్కడ డెక సుచిత్ర డెకత్లాన్లో వాళ్ళ నాన్న క్యాప్స్ తీసుకున్నాము. తర్వాత అఖిల్కి షటిల్స్ తీసుకున్నాము. ఇంకొకటి ఐటెం తీసుకున్నాము. మూడు ఐటమ్స్ తీసుకున్నాము. రెండు వేలు అయిపోయింది. తర్వాత ఇక్కడేమో అఖిల్కి వాళ్ళ నాన్నకి ఇద్దరికి సేమ్ మ్యాచింగ్ షార్ట్స్ తీసుకున్నారు మూడు. తర్వాత వచ్చేసి అఖిల్ సీట్కి ఇంకొకటి ఎక్స్ట్రా సీట్ తీసుకున్నాను అనమాట. బాగుందమ్మా అనేసి సర్లేని తీసుకోమన్నా. ఒక్కోసారి ఈ మధ్యలో ఎందుకు నాకు షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు అయితే ఫస్ట్ నెంబర్ కానీ లాస్ట్ నెంబర్ కానీ కనిపించట్లేదా, స్కిప్ చేసిన అర్థం కాలేదు. అఖిల్ సీట్ చూపించినప్పుడు సరే తీసుకోలే నాన్న అన్నాను. ఎందుకంటే అది నాకు వన్ డబల్ నైన్ కనిపించింది, కానీ తర్వాత చూస్తే అది వన్ త్రిబుల్ నైన్ ఉంది. ఆ సీట్కి టూ థౌజండ్ ఏమోలే టూ హండ్రెడ్గా సరే పోన్లే తీసుకోనిలే అన్న. తీరత వాళ్ళ నాన్న చూపిస్తే పెద్దగా అయితే నాన్న చిన్న చూడు నాన్న. తర్వాత చిన్న చూసి ఎయిట్ హండ్రెడ్ ఇక తీసుకోమని చెప్పినాక ఇక ఆగేది లేదు, తప్పదు కదా, సర్లేని తీసేసుకున్నాం అనమాట. తర్వాత ఇంకేమో తీసుకున్నాము, అఖిల్కి క్యాప్ ఒకటి తీసుకున్నాము. తర్వాత సాక్సెస్ ఏవో బాగున్నాయి అనేసి తక్కువలో ఉన్న క్వాలిటీ బాగున్నాయి అనేసి సాక్సులు తీసుకున్నాము. ఇంకేం తీసుకున్నాము అబ్బా, ఇంకేవో రెండు మూడు ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా బోయినపల్లికి వెళ్ళి కూకట్పల్లి వెళ్ళి మళ్ళీ బోయినపల్లికి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, అప్పటికే డిన్నర్ టైం అయింది, నైన్ థర్టీ అవుతుంది. అప్పటికే అన్న అమ్మ డిన్నర్ చేసేసి పోదామంటే లేదు బయటకు డిన్నర్ చేద్దాం, మస్తు రోజులు అవుతుంది బయట తినక. సరేలే ఒక్కోసారి అంతే కదా, మనం ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోతుంది. సర్లే రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్లో తిందాంలే, మళ్ళీ బోయినపల్లి దగ్గర మనం ఎప్పుడు తినేటువంటి ఎస్విఎంకి వచ్చేసి ఎస్విఎం గ్రాండ్కి వచ్చేసి తినేద్దామనేసి ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడే కాల్ చేశారనమాట. మీది ఎంతవరకు ఉంటుంది కిచెన్ అంటే నైన్ టెన్ ఫార్టీ ఫైవ్ వరకు ఉంటుంది అనేసి. సరే అప్పటి వరకు రావచ్చు కానీ వచ్చేసాము. ఫుడ్ ఆర్డర్ చేసాము. ఓ చాలాసార్లు తింటూ ఉంటాం అనమాట. ఎప్పుడైనా బయటికి వెళ్తే ఇక్కడే ఫుడ్ తీసుకుంటాము కాబట్టి ఇంత దూరం వచ్చాం మళ్ళీ కూకట్పల్లి నుండి. నేను ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి వెజ్ సూప్ ఇచ్చారు.
నేను సూప్ తాగుతుంటే మా చిన్నోడు ఏమడిగాడంటే పన్నీర్ మ్యాజెస్టిక్ అంటారా, అవి తీసుకుందాం నాన్న అని అనమాట. సర్లే అన్నాక ఇంకొకటి వాళ్ళు చికెన్ లాలీపాప్స్ ఒకటి పెట్టుకున్నారు అనమాట. అవి రెండు సరిపోతుందమ్మా అన్న. లేదులే మళ్ళీ మళ్ళీ పన్నీర్ కావాలిగా, మళ్ళీ ఇంకేం స్టార్టర్స్ ఏం తప్ప ఇంకేం తినా అన్నావు కదా అనేసి వాళ్ళు పన్నీర్ నాకే స్కిప్ చేసేసి వాళ్ళు పన్నీర్ లాలీపాప్స్ తర్వాత చికెన్ మంచూరియా తీసుకున్నారనమాట. నా పన్నీర్ కర్రీలో చూస్తే ఉప్పే లేదు. ఉప్పు లేకుండా అది ఎలా ఉంటుంది? ఇంకా సర్లే నేను ఇంక నేను ఏమీ బాగాలేదు బాగుందని ఏమలే సాస్తో తినేసాను. తర్వాత మా హస్బెండ్ కూడా ఒక టూ పీసెస్ తీసుకున్నాను అనమాట వాళ్ళు వచ్చే లోపల స్టార్టర్స్. అసలు దీంట్లో సాల్ట్ లేదు ఎట్లా తింటున్నామంటే ఏముందిలే అమ్మ సాస్తో తినేస్తానులే. తర్వాత వాళ్ళని పిలిచేసి దీంట్లో సాల్ట్ లేదు కొంచెం సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి తీసుకురండి అని చెప్పారనమాట. అది అలా అయిపోయిందా. తర్వాత వీళ్ళు చికెన్ లాలీపాప్స్ తినేశారు. తర్వాత వచ్చేసి చికెన్ మంచూరియా తినేటప్పటికి చికెన్ మంచూరియా మా వాళ్ళు ఆల్రెడీ స్పైసీగా చెప్పారు. అదేమో చప్పగా వచ్చింది, డ్రైగా వచ్చింది. మా వాళ్ళు వెట్గా చెప్పారు. ఇదిగోండి ఇదనమాట పన్నీర్ మజెస్టిక్స్ చికెన్ లాలీపాప్స్. అఖిల్కి చికెన్ లాలీపాప్స్ ఇష్టం అనమాట. ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం చికెన్ లాలీపాప్సే ఆర్డర్ చేస్తారు. నాన్న అఖిల్కి చికెన్ లాలీపాప్స్ అంటే ఇష్టం అనేసి. నాకు ఎందుకో బయట ఫుడ్ తింటే ఆ రోజు అసలు ఫుడ్ డైజెషన్ కావట్లేదు. అందుకే నేను అసలు తిననమ్మా అని చెప్పాను. నేను ఆల్రెడీ వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తిన్నాను, నాకు చాలు, ఇంకా కావాలంటే ఇంటికి వెళ్ళాక పాలు తాగేస్తాను అని. లేదు మేము ఇద్దరం తింటాను, నువ్వు చూస్తా కూర్చుంటావా ఏదో ఒకటి తిను అన్నారు. తర్వాత లాస్ట్ ఫైనల్గా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. చికెన్ బిర్యానీ ఎలా ఉందంట అంటే చల్లగా ఉందంట. ఇంట్లోనే వేడి వేడిగా అలా పొయ్యి మీదకి దించగానే అలా వేడిగా తినడం అలవాటు. ఒకవేళ చల్లగైనా మళ్ళీ వేడి చేసుకుని తినడమే అలవాటు. అలాంటిది చల్లగా అయిపోయిందంట. సరే అనేసి వాళ్ళిద్దరికి సర్వ్ చేసుకున్నాక తినేసరికి చల్లగా ఉంటే పిలిచి మళ్ళీ చెప్పారు, పన్ ఈ యొక్క చికెన్ బిర్యానీ ఏంటి ఇంత చల్లగా ఉంది, ఇంత చల్లగా తీసుకొస్తారా అనేసి అడిగితే సరే అని వేడి చేసి తీసుకొచ్చారు. మా హస్బెండ్ ఏం చేశారంటే మీ ఫ్లోర్ మేనేజర్కి ఒకసారి ఇన్ఫామ్ చేయండి మాట్లాడతాను తనతో అని తనతో మాట్లాడారనమాట. మేము ఇక్కడికి రాబట్టి చాలా ఇయర్స్ అయితే చాలాసార్లు రెగ్యులర్గా మీ దగ్గరికి వస్తూ ఉంటాము, ఇలా చేస్తారు మీరు, మేము కూకట్పల్లిలో షాపింగ్ చేసుకున్న వాళ్ళం, ఫుడ్ కోసమని ఇంత దూరం వచ్చాము, అక్కడ ఎక్కడో ఒక దగ్గర తినేసేయచ్చు కదా అంటే సారీ సార్ అని చెప్పారు. చెప్పేసి బిర్యానీ చల్లగా ఉందనగా బిర్యానీ వేడి చేసి తీసుకొచ్చారు. తర్వాత కాంప్లిమెంటరీ కింద ఏం చేశారంటే వాళ్ళు గులాబ్ జామ్ తీసుకొచ్చారనమాట. అయితే వాళ్ళు గులాబ్ జామ్ తీసుకొచ్చినప్పుడు గులాబ్ జామ్ కాంప్లిమెంటరీ కింద ఇచ్చినప్పుడు మా హస్బెండ్ అన్నారు, ఎందుకు కాంప్లిమెంటరీ కింద ఇస్తున్నారు సార్, మాకేం వద్దు సార్ అని చెప్పారనమాట. వద్దు అవసరం లేదు అని చెప్పారు. లేదు లేదు సార్ తినండి అని టూ కప్స్ తీసుకొచ్చారు. టూ కప్స్లో ఒక్కొక్క కప్లో టూ టూ తీసుకొచ్చారనమాట. అయితే నేనైతే నాకు వద్దమ్మా అని చెప్పా. ఇంకా ఒక కప్పు రిటర్న్ చేసేసి ఒక కప్పు ఉంది, దాంట్లో ఒకటి అఖిల్ తిన్నారనమాట. అఖిల్కి ఏంటి అలవాటు అంటే గులాబ్ జామ్ అంటే ఒక గులాబ్ జామ్ని పీస్లా చేసుకుని తినడం అసలు అలవాటు ఉండదు. గులాబ్ జామ్ గులాబ్ జామ్లా తినడం అలవాటు అనమాట. చిన్నప్పటి కూడా అంతే. గులాబ్ జామ్లు గిన్నెలో వేసినప్పుడు ఇక్కడ ఏమైనా బ్రేక్ అయిపోతే ఏడుస్తుంది తెలుసా, నాకు సర్కిల్గా ఉన్న గులాబ్ జామే కావాలి, కొంచెం క్రాక్ అయినా తినను, చిన్నప్పుడు అది అలవాటు అనమాట. తీరా గులాబ్ జామ్ అనగానే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము, చల్లగా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. వాళ్ళు వేడి వేడి తీసుకొచ్చారంటే మరోసారి తిందామనేసి ఒక నోట్లో పెట్టుకున్నాడు. సుర్రుమని కాలిపోయి అట్లా అంటుంటే ఏమైంది చల్లగా ఉందా అంటే ఎక్స్ప్రెషన్ ఏం లేదు. అట్లే నోట్లో ఉండి కష్టపడతాను చల్లగా ఉందేమో, అయ్యో నాన్న అంత చల్లగా ఎందుకు తిన్నావు నాన్న అని. తర్వాత వాళ్ళ నాన్న ఒకటి సరే సార్ మీరు కూడా తినండి సార్ అని అతను అన్నారనమాట వెయిటర్. సరే మా హస్బెండ్ నోట్లో పెట్టుకునేసరికి సగం చిన్న ముక్క కట్ చే- ఇంత వేడిగా ఉంది నాన్న, ఇంతసేపు ఇంత వేడి నువ్వు ఎట్లా నోట్లో పెట్టుకున్నావు నాన్న అన్నారనమాట. తీరా ఇది మాకు ఒక్కరికే జరిగింది అనుకున్నాము. మొన్న ఇలా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే సజెస్ట్ చేశారనమాట, మన దగ్గరలో ఉందిరా ఈ రెస్టారెంట్ బాగుంది, రోబో రెస్టారెంట్, పిల్లలు కూడా ఇష్టపడతారు అంటే అతను చెప్పినప్పుడు మేము ఇక్కడికే వెళ్తున్నాం అనమాట. వాళ్ళు కూడా రెగ్యులర్గా ఇక్కడికే వస్తారంట. మా మనకేంటంటే మనకి ఏది దగ్గరగా ఉంటే అది మనకి ఫుడ్ నచ్చిందనుకో అక్కడికే వెళ్తూ ఉంటాం కదా. వాళ్ళు కూడా మొన్న వెళ్ళినప్పుడు అలానే ఫుడ్ బాగా రాలేదంట. ఏదో ఫుడ్ బాగాలేకపోతే వాళ్ళు కంప్లైంట్ చేసి అసలు నేను బిల్లే కట్టాను అని తను గట్టిగా అనేసరికి ఒక బిల్ ఏమో కట్ తగ్గించేసారంట. మేము అలా అలా కూడా ఏం అడగలేదన్నమాట, బిల్ తగ్గించేసేయండి మేము బిల్ కట్టాము కూడా అనలేదు. వాళ్ళకే తెలియాలి కదా ఇంకొకసారి కస్టమర్ రాకుండా ఉండొద్దు అనేసి కంప్లైంట్ చేసాం అంతే. కానీ మనము పెట్టిన డబ్బులకి అలా ఫుడ్ బాగాలేకపోయినా అలా క్వాలిటీ లేకపోయినా బాధ అనిపిస్తుంది కదా. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? అదేంటో మాకే ఎందుకు ఇలా జరుగుతుందా అనిపిస్తుంది తెలుసా. ఒకసారి ఇలానే సినిమాకి వెళ్తే మేము టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఒక సినిమాకి బుక్ చేసుకుంటే తీరా మేము సినిమా థియేటర్లోకి వెళ్ళి సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు చూస్తే మేము బుక్ చేసుకున్న టికెట్ ఏ సినిమా అవుతుందో ఆ సినిమా లేదు తెలుసా, వేరే సినిమా ఉంది తెలుసా. ఆ రోజు అఖిల్ చూడాలి, నాన్న నువ్వు ఈ సినిమా ఈ పేరు చెప్పావు, పేరు ఎందుకు లేదు వీళ్ళు, కానీ నువ్వు ఈ సినిమా చెప్పు నాన్న, ఈ సినిమా ఏం బాగాలేదు ఇప్పుడు వద్దు నాన్న వెళ్ళిపోదామంటాడు. నాన్న ఎట్లాగో వచ్చేసాం కదా డబ్బులు కట్టేసాం కదా, నేను అలా అన్నమా సర్లే నాన్న చూడలే నాన్న అని, నాన్న డబ్బులు కట్టేసాం అయిపోయింది కదా ఏ.